మరో 3 ఏళ్లలో డైరీ రాసి 50 ఏళ్ల చరిత్ర సృష్టించబోతున్న కుసుమ రమేష్. చాలామందికి డైరీ రాసే అలవాటు ఉంటుంది. ప్రతిరోజు వాళ్ళు చేసే పనిని, వారి ఆలోచనలను డైరీలో రాసుకుంటారు. అయితే డైరీ రోజు రాయడం వల్ల అనేక లాభాలు ఉంటాయని కుసుమ రమేష్ అంటున్నారు. గ్రేటర్ వరంగల్ నగరంలోని హన్మకొండకు చెందిన కుసుమ రమేష్ 12 సంవత్సరాల వయస్సు నుండే గ్రంథాలయాలకు వెళ్ళేవారు. వివిధ రాజకీయ ఉద్యమకారుల జీవిత చరిత్రలు చదువుతున్న క్రమంలో వారు డైరీలు రాసేవారని తెలుసుకొని 1979 నుండి డైరీలు రాయడం అలవాటు చేసుకున్నట్లు రమేష్ తెలిపారు. విద్యార్థి దశ నుంచి ప్రతిరోజు ఎదుర్కొన్న సమస్యలను, అనుభవాలను, మంచి జ్ఞాపకాలను ప్రతిరోజు డైరీలో రాయడం అలవాటు చేసుకున్నారు. 47 ఏళ్లుగా డైరీలు భద్రపరిచారంటే వాటిపై చూపిస్తున్న ఆయన శ్రద్ధ ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. గడిచిన రోజుల యొక్క విషయాలు రాస్తూ ఉంటే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. గడిచిన రోజులలో చేసిన తప్పు ఒప్పులను సరిదిద్దుకోవడం జరుగుతుందని తెలిపారు. మనం బాల్యంలో యుక్త వయసులో ఉన్నప్పుడు డైరీలు రాయడం అలవాటు చేసుకుంటే యవ్వనంలో, నడి వయస్సులో, వృద్ధాప్యంలో ఏ విధంగా ఉండాలో ముందే ప్లాన్ చేసుకుంటాము. మొత్తానికి మన యొక్క జీవనశైలి అత్యుత్తమంగా ఉండడానికి, మరొకరికి ఆదర్శంగా ఉండడానికి దోహదపడుతుందని అంటున్నారు. కుసుమ రమేష్ మహబూబాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఐసిటిసి కౌన్సిలర్గా పనిచేస్తున్నారు. ఆసుపత్రికి వచ్చిన వారికి ఆరోగ్యంపై అవగాహన కల్పించడమే కాకుండా గ్రామాలలో, పాఠశాలలో, కాలేజీలలో ప్రజలకు, విద్యార్థులకు ఆరోగ్య అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉంటారు. Telugu book of record, Indian book of records awards రావడమే కాకుండా ఎన్నో రకాలైన సన్మానాలు, ప్రశంసల పత్రాలు లభించాయి. మరో 3 ఏళ్ళు డైరీ రాసి 50 ఏళ్ళు పూర్తి చేసి చరిత్ర సృష్టించనున్నాడు కుసుమ రమేష్.
చిన్నప్పుడు నాకు at the age of 12 years నుంచెల్లి నాకు గ్రంథాలయానికి వెళ్ళడం అలవాటు. <clears throat> వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది దేశభక్తుల యొక్క, తర్వాత సంఘానికి ఉపయోగపడే సంఘ సంస్కర్తల యొక్క పుస్తకాలు చదివినప్పుడు, వాళ్ళు జైలుల్లో ఉండి కూడా చాలా రకాల గ్రంథాలు రాసి పబ్లిష్ చేసి వాళ్ళ యొక్క జీవితాన్ని ప్రతిరోజు చేసిన దినచర్యలను రాసుకునేవారని నేను గ్రంథాలలో చదివాను. సో నేను కూడా అలవాటు చేసుకుంటే బాగుంటుంది, నా యొక్క జీవితం కూడా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవద్దు అనే ఉద్దేశంతో నేను నా ఏజ్ 15 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచెల్లే నేను స్టార్ట్ చేయడం జరిగింది 1979 నుండి. ప్రతిరోజు డైరీ రాయడం వల్ల మనం దినచర్యలో చేసిన తప్పు ఒప్పులను మనం సరిచేసుకొని రేపటి రోజును మంచిగా సరిదిద్దుకునే అవకాశం ఏర్పడుతుంది. అలాగే మన future plans at the age of బాల్య దశలో, యవ్వన దశలో కనుక డైరీ రాయడం కనుక మనం ప్రారంభిస్తే యుక్త వయసులో, పెళ్ళి అయిన తర్వాత, నడి వయసులో, వృద్ధాప్యంలో మనకు తలెత్తే సమస్యలు ముందుగా ప్లాన్ చేసుకున్న వాళ్ళం అవుతాం. సో మన లైఫ్ మనం చక్కగా ఉండాలంటే, మన జీవితం ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలంటే ఈ డైరీ రాసే అలవాటు ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలి. అలా ఉంటుందనే ఉద్దేశంతోనే నేను ఈ డైరీలు రాయడం మొదలుపెట్టాను. సో దానివల్ల నేను ప్రొఫెషనల్ వైజ్గా నా వృత్తిలో నేను ఎంతో రాణించాను కూడా. అంటే చక్కగా కౌన్సిలింగ్ చేయడం, నేను యాక్చువల్గా కౌన్సిలింగ్ వృత్తిలో ఉంటున్నాను. HIV AIDS డిపార్ట్మెంట్లో ఐసిటీసీ కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. సో ఈ కౌన్సిలింగ్ వృత్తిలో నేను ఎన్నో మైలురాళ్ళను, ఎన్నో ఒడిదుడుకులను ఈ డైరీ రాయడం వల్ల మంచి వ్యక్తులతో మాట్లాడడం, ఆ రోజు యొక్క సంఘటనలు నేను డైరీలో పొందుపరుస్తాను. దానివల్ల నేను నా యొక్క జీవితాన్ని చక్కగా సరిదిద్దుకోవడానికి ఈ డైరీలు ఎంతో ఉపయోగపడ్డాయి. యువతరానికి నేను ఇచ్చే సూచన ఏంటంటే, ప్రతి ఒక్కరూ వారి రోజులో జరిగిన సందర్భాలని ఒక డైరీలో నమోదు చేసుకుంటే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఇంకా చక్కగా ప్లానింగ్ చేసుకోగలుగుతారు.